నలుడి బ్రతుకు నటన ఈశ్వరుడి తలపు ఘటన నలుడి బ్రతుకు నటన ఈశ్వరుడి తలుపు ఘటన ఆరెంటి నట్ట నీకెందుకు నీకెందుకింత టెన్షన్ నలుడి బ్రతుకు నటన ఈశ్వరుడి తలుపు ఘటన ఆరెంటి నట్ట నీకెందుకు నీకెందుకింత టెన్షన్ నువ్వు సీఎం అవుతావో లేదో తెలియదు కానీ నువ్వు సీఎం అవుతావో లేదో తెలియదు కానీ నీకు హార్ట్ అటాక్తో నీవు చచ్చిపోతే మాత్రం అంతా వేస్టే గనుక నువ్వు హార్ట్ అటాక్తో చచ్చిపోతే అంతా వేస్టే గనుక బ్రతుకు బ్రతుకున్నటన ఈశ్వరుడి తలపు ఘటన ఆరెంటి నట్ట నడుమా నీకెందుకింత టెన్షన్ ముహూర్తానికి మూడే నిమిషాలుంది ముహూర్తానికి మూడే నిమిషాలుంది నీలవరి ఎవడితో లేచిపోయిందంటే నీ పని గోవిందే గనుక బ్రతుకు బ్రతుకున్నటన ఈశ్వరుడి తలపు ఘటన ఆరెంటి నట్ట నీకెందుకు నీకెందుకింత టెన్షన్